Baruvu Anukunte Baruvu.
Hi friends, welcome to my YouTube channel. ఈ పాట విన్నారు కదా మీరు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు బహుశా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎవరికీ పరిచయం అవసరం లేని పేరు, ఎవరూ మర్చిపోలేని పేరు. ఈ పాట ముందర సన్నివేశం అంజలి గారు అద్దంలో చూసుకొని ఏడుస్తూ ఉంటారు. ప్రకాష్ రాజ్ గారు చెప్తారు, చూసుకో ఎలా ఉన్నావో అని. అప్పుడు మొదలయ్యే ఆ పాట సినిమాలో భాగంగా సాగిపోతుంది. ఈ పాట విశ్లేషణ ఇంతే అండి. మనకు కష్టాలన్నీ నలుగురితో చెప్పుకుంటే మనకే అదేమైనా అవసరం ఉందా చెప్పుకునే అవసరము? మమ్మల్ని మనం గుర్తించుకోలేనంత మారిపోవడమే ఎందుకు? అయినా ఏడిస్తే కష్టాలు పోతాయి అనుకునేదైతే భారత రాజ్యాంగంలో రాసి ఉన్నట్టు ప్రతి చిన్న విషయానికి ఏడుపేనా? చ అనుకుంటే ఇలా నేనేం పాపం చేశాను అని అనుకుంటే అంత మాత్రాన మనకి కష్టమంతా పోతుంది, మంచి రోజులు వస్తాయని ఉందా? ఏం లేదు కదా. Thanks, please subscribe.